హలో దోస్తులు, ఫస్ట్ ఎవరైనా మన ఛానల్కి అయితే ఛానల్ అయితే ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి, స్కిప్ చేయకుండా. ఈ బ్లాగ్ వచ్చేసి ఏంటంటే మహారాష్ట్ర టు కరీంనగర్ సోయాబీన్ లోడు సోయాలు వేసుకొచ్చాం. వీడియోని అయితే చూడండి, ప్లీజ్ లైక్ షేర్ అయితే చేయండి. మేమైతే రోజు అయితే ఏంటంటే కర్రీ రైసు టమాటాలు టమాటా కర్రీ వండుకుంటాం. టమాటాలు నేను కోస్తున్నా. ఓకేనా ఫ్రెండ్స్, వీడియోని అయితే లైక్ షేర్ అయితే చేయండి. హాయ్ ఫ్రెండ్స్, నేను వచ్చేసి మా అన్న ఇంకొకైనా అలా ఊర్లోకి పోతున్నామని ఆయన నడిపిస్తానంటే నేను ఇచ్చేసిన, నడపనని ఇచ్చిన. మహారాష్ట్ర నుంచి లోడింగ్ అన్నట్టు ఇది. ఇది ఎక్కడ కాదు, ఇది మన కొండలవాడి సైడ్ అయితే మొత్తం సోయాలు కోసేసిండ్రు, దున్నిపించేసిండ్రు. ఆ సోయాలు మేము లోడింగ్ అని పోతున్నాము.
మన ఇంకో డ్రైవర్ ఉన్నాడు చూడు, ఆయన అంబర్ తీసుకొస్తాడు.
ఇక్కడనైతే మేము పక్కకు ఆపినాము, ఆపి కొద్దిగా చాయ్ తాగి వెళ్ళిపోయాము.
ఫ్రెండ్స్, బ్రిడ్జ్ అయితే వచ్చింది మన మహారాష్ట్ర. దీని ఏం బ్రిడ్జ్ అంటారే?
బాబ్రీ బ్రిడ్జ్, బాబ్రీ బందారా,
బాబ్రీ బందారని అంట. అదే గేటు బాబ్రీ
బందారా.
ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు కాంటా వేసుకొని రావాలా. కాంటా వేసుకొని వస్తే వాడు చూస్తాడు అన్నట్టు. కాంటా కోసం మనం పోతున్నాం ముంగడికి. ఇంకో డ్రైవర్ ఏమో వాడు ముంగట దిగిండు. ఫ్రెండ్స్, కాంటాని అయితే వేపిస్తున్నాం. ఎంటీ బండి ఒక కాంటా వేపి. ఫ్రెండ్స్, మహారాష్ట్రలో అయితే కాంటా వేపిస్తున్నాం. బిల్ అవసరం కదా దీని ఎంటీ కాంటా ఎంత ఉంటుంది ఏం కథ అని. ఫ్రెండ్స్, ఆల్రెడీ బిల్ వచ్చింది. ఇక్కడనైతే మనం చేపించినాము. ఇక్కడ వెయిట్ బిల్. ఫ్రెండ్స్, ఇక్కడికైతే వచ్చేసినాం. లోడ్ అయితే బండి పెట్టినాము. ఫ్రెండ్స్, మనమైతే వచ్చేసినాము. సెవరెల్లి డోరు వేసేసినాము, కొండ తీసేసి. వీళ్ళైతే సంచులు అయితే బరాబర్ వేసుకుంటారు. ఫ్రెండ్స్, బండి అయితే ఇక్కడ పెట్టేసినాము. లోడ్ అవుతుంది సోయలు. అమ్మల వాళ్ళు అయితే లోడ్ వేసుకుంటారు. లోడ్ అయిన తర్వాత మనం ఫ్రెండ్స్ పచ్చి ఉన్నది అనేసి షాప్ వేస్తున్నాం. వాటర్ వాటర్ వర్షం పడగా. ఫ్రెండ్స్, మనోళ్ళు అయితే టక్క టక్క సంచులు అయితే వేసుకొని వస్తుండే. మనోడైతే కిందకి మీకు ఎగురుతుండు. మొత్తం ఎన్న అయితే ఫ్రెండ్స్ మొత్తం అయితే చీకటి అయిపోయింది. ఒక్కొక్క టప్పికి వచ్చేసి మన 44 సంచులు అన్నట్టు. అట్లా 11 టప్పీలు మొత్తం ఒక 440 అవుతున్నాయి అనుకో సంచులు. ఫ్రెండ్స్, సంచి అయితే మీకెళ్ళి కింద పడ్డది. జస్ట్ మిస్ ఒక ఇద్దరి మీద పడుతుండే, ఓలా మీద అవ్వలేదు, మిస్ అయింది. ఫ్రెండ్స్, లోడ్ అయితే ఇంకా మస్తు సేపు ఉన్నది. ఇంకొక మస్తు అంటే మస్తు ఒక 3 లైన్లు అయినాయి అంతే. ఫ్రెండ్స్, మన లారీ అయితే ఆడ లోడ్ అవుతుంది. నేను ఇటు షాప్లోకి పోయినా కనిపిస్తుంది లోడింగ్ అవుతుంది. సగం సంచులు అయినాయి, ఇంకా సగం ఉన్నది. గంట అవుతుంది. అప్పుడైతే 3 టప్పిలు వేసినుండే, ఇప్పుడైతే 5 టప్పులు అయినాయి. ఇంకొక 3-4 టప్పిలు వేస్తే లోడ్ అయిపోతుంది.
దగ్గర ఫ్రెండ్స్, లోడ్ అయితే అయిపోయింది, దగ్గర దగ్గరకు వచ్చేసింది. ఆల్రెడీ లోడ్ అయిపోయింది, ఒకటే టప్ ఉంది. మొత్తం 11 టప్పీలు వచ్చేసినాయి. ఇట్లా లైన్ లైన్ 11 టప్పీలు. లోడ్ అయితే అయిపోయింది. ఇక లోడ్ అయిపోయింది, తాడు కట్టేసి రెడీ. ఇంకొక 20 సంచులు అయితే అయిపోతుంది. ఇక లోడ్ అయిపోయింది, లాస్ట్ లైన్. ఇక ఫస్ట్ రూమ్ ఖాళీ అయిపోయింది, సెకండ్ రూమ్లోకి వెళ్ళేస్తాం. ఫ్రెండ్స్, మొత్తం అయితే 2 గంటలు అయితే అయింది, 2 అవర్స్ అయింది లోడ్ కానికి. 2 घंटा हो गया लोड हो रहे. ఫ్రెండ్స్, సోయల్ లోడ్ అయిపోయింది. పత్ర అయితే కట్టినాం, తాడు పత్ర. సీటు ఇనిగింది, కనిపిస్తుంది కదా తాడు. కట్టేసినాం కాగితం అయితే, చుక్కలు కనిపించినాయి ఫస్ట్ టైం మనం. ఫ్రెండ్స్, ఇప్పుడైతే అయిపోయింది, తాడు కట్టుడు అయితే అయిపోయింది. మాకైతే చెంబ అయిపోయింది, మొత్తం చెమటలు కారినాయి. ఇప్పుడు బండి తీసుకొని పోతున్నాం ఇక. అన్ననైతే నడిపిస్తుండు, ప్రజెంట్ నేనైతే సైడ్కి కూర్చున్నా. ఇక అన్నల ఊరు కాబట్టి అన్న నడిపిస్తుండు కొద్దిగా. పట్టుకొని ఇంకా ఇటు కట్టి. ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు ఇంతకుముందు కమాన్ లోపలికి వెళ్ళి పోయినా రైస్ మిల్, మళ్ళీ ఆ రైస్ మిల్ కాడికి పోతున్నాం. కాంట వేసుకొని మళ్ళీ ఇటు రావాలా. బండి వచ్చేసి 12 టైర్ ఉంది. ఇక గేర్లో కొంచెం అటు ఇటు దగ్గరికి వచ్చినాం. ఇంతకుముందు మనం కాంట పెట్టినాం కదా, అదే కాంట ధనం బాదర్ అదే కాంట అన్నాడు. కట్టే ఇట్లా. ఫ్రెండ్స్, ఇక్కడనైతే కాంటనే తెప్పిస్తున్నాం. బండి అయితే లోడ్ అయిపోయింది, అదే మేము కట్టింది. ఇక్కడనే కాంట ప్లస్ అయిపోగానే కాంట వేసుకున్నాము, తడపతర కట్టేసినాం. ఆల్రెడీ ఇప్పుడు వెళ్ళిపోవాలా. వెయిట్ ఎంత వచ్చింది ఎంత చూసుకోవాలన్నట్టు. ఇక్కడనే వెయిట్ మిషన్, అవునా, కెమెరాలో మన బండి కనిపిస్తుంది. వెయిట్ మిషన్ ఇక్కడనే అన్నట్టు. ఫ్రెండ్స్, మేమైతే ఇక్కడ డీజిల్ కొట్టిపోయినకి అయితే దిగినాము ఇక్కడ మహారాష్ట్రలో. ఇక్కడ డీజిల్ రేట్ వచ్చేసి ఏముందంటే, డీజిల్ వచ్చేసి బైక్ బండి అయితే, మన బండి అయితే లారీ అయితే అందులో పెట్టినాము. డీజిల్ అయితే కొట్టిస్తున్నాము. ఒక 15,000 కొట్టియాలన్నట్టు. బంక్ వచ్చేసి మన ఫ్రెండ్స్, బంకులో అయితే బండి పెట్టినాము కొట్టించుకొని. ఇంకొక అన్న వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతారు, నేను వచ్చేసి. ఫ్రెండ్స్, ఈడైతే మొత్తం హిందీలో మాట్లాడుతాను. आपका नाम क्या है? तुम्हारा नाम क्या है?
साई।
साई, उसका नाम साई है। वो अभी डीजल डाल रहे। यूट्यूब है, मेरा यूट्यूब है, Mana Telugu traveler, subscribe करो, ठीक है? बोलो। ఫ్రెండ్స్, మనమైతే 15,000 డీజిల్ పోపించినాము. 163 లీటర్లు 10 పైసలు. ఫ్రెండ్స్, మహారాష్ట్ర బార్డర్ అయితే అయిపోతుంది. అదే మహారాష్ట్ర చెక్ పోస్ట్ లాస్ట్.
చెక్ పోస్ట్ అయితే అయిపోయింది. ఇక ముంగట వచ్చేసి చెక్ పోస్ట్ లేకనే ఉంది కానీ చెక్ పోస్ట్ కాదనుకుంటా, ముంగట ఉన్నాయేమో లాస్ట్, చూడాలా. మన పక్కకి వెళ్ళి అయితే లారీ అయితే పోతుంది. అప్పా నుంచి ఏం కనిపిస్తలే అన్న, ఇప్పుడు ఒక లారీ కనిపించింది. అది వచ్చేసి MH ఉంది, ఏమో లోడ్ ఉన్నట్టు అయింది. ఓకే ఫ్రెండ్స్, మన వీడియోస్ లైక్. హాయ్ ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు నిజామాబాద్కి ఒక 20 కిలోమీటర్ల దూరంలో ఉన్నాము. ఇప్పుడైతే ట్రైన్ వస్తుంది, అది ఎక్కడ నుంచి వస్తుందో తెలియదు కానీ ట్రైన్ అయితే వస్తుంది ఇప్పుడు. నైట్ మనం ఇప్పుడు జగిత్యాల ఎవరికి ఎవరైతే గేట్ పడింది అక్కడ, అక్కడ సైడ్ ఆగినాయి లారీలు, ఇటు సైడ్ కూడా ఆగినాయి లారీస్. బ్యాక్ ఆగినాయి. ఆయనైతే అక్కడ టార్చ్ లైట్ పట్టుకుని ఉన్నాడు, ఎందుకంటే రైలు వచ్చినప్పుడు సిగ్నల్ ఇప్పియాలా, టార్చ్ లైట్ ఉన్నా అన్నట్టు. ఫ్రెండ్స్, ట్రైన్ అయితే వస్తుంది. అలానే కొడతాడు, ఇంతకుముందు కొట్టింది, కొడతాడు, కొడతాడు. పోతుంది ఫ్రెండ్స్, మన అయితే చాలా మంది ఉన్నారు. ఘోరం అంటే ఘోరం ఉంటుంది. ఇది వచ్చేసి నాగ్పూర్ అనుకుంటా, నాగ్పూర్ టు హైదరాబాద్. చాలా మంది ఉన్నారు, చాలా మంది ఉన్నారు. అవి స్లీపర్స్, ఇది వచ్చేసి ఏసీ అన్నాడు.
ఫ్రెండ్స్, మనమైతే నిజామాబాద్ ఎంట్రీ అయినాం. నిజామాబాద్ ఎంట్రీ అయినాం. సిటీ లోపట్లోకి వెళ్ళి కాక బైపాస్కి వెళ్ళి వెళ్ళిపోవాలా మనం.
ఎందుకంటే మీకు ఎవరికైనా డౌట్ అనిపిస్తే ఇక్కడ నిజామాబాద్ బైపాస్ ఎక్కడ నుంచి అంటే మనం స్టార్టింగ్ బోధన్ నుంచి వస్తాంగా, బోధన్ నుంచి వచ్చేటప్పుడు సైడ్ ఏంటంటే ఫస్ట్ సిగ్నల్ వస్తుంది ఆటో నగర్లో,
లెఫ్ట్ సైడ్ రోడ్డు, ఈ లెఫ్ట్ సైడ్ బైపాస్ అన్నట్టు సిటీలో.
ఫ్రెండ్స్ చూడు, ఈ బైపాస్కు చెట్లు ఎట్లా పెద్దగా ఉన్నాయి, బాగా లోడ్ వేసుకుని వస్తేనే చెట్లు అయితే ఖరాబ్ అవుతాయి. మరి ఘోరం ఉన్నాయి చెట్లు చూడు, ఎట్లున్నాయి పెద్ద పెద్ద చెట్లు. ఓకేనా ఫ్రెండ్స్, సిగ్నల్ ఉంటే లెఫ్ట్ తీసుకోవాలి, కనిపిస్తుంది చూడు.
ఇక్కడ నుంచి ఇక్కడ పోలీసులు ఉన్నారు, ఫోన్ బంద్ చేయాలా. ఈ సిగ్నల్ నుంచి లెఫ్ట్ తీసుకోవాలా. ఆడ పోలీసులు ఉన్నారు, నైట్ పెట్రోల్
కనిపిస్తుంది. ఆడ బండ్లన్నీ ఆపేస్తుండ్రు పోలీసు వాళ్ళు నైట్లా. ఫ్రెండ్స్ చూడు, నిజామాబాద్ అయితే నైట్లు ఎవ్వరు లేరు, మొత్తం రోడ్ మొత్తం ప్యాకు, ఎవ్వరు లేరు. ఇంకా నేను ఒక్కోనే, ఎవ్వరు లేరు నాకు కూడా, సింగిల్ I'm.
Armoor, Velpur, మన అంకాపూరు చూపిస్తా.
చూడు బోర్డు అయితే.
ఫ్రెండ్స్, రోడ్ల పోన్న జాగ్రత్త, ఎందుకంటే వడ్లుకి ఎండ పోస్తుండ్రు.
ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు ఆర్మూర్లో ఉన్నాం. ఫ్లాగ్ అయితే మస్తున్నాయి ఆర్మూర్లో, ఫ్లాగ్ మంచిగా మెరుస్తున్నాను.
ఆర్మూర్లో ఉన్నాం, ఎవ్వరు లేరు అసలు.
ఫ్రెండ్స్, మనమైతే మెట్పల్లి వచ్చినాం. మెట్పల్లి అయిపోం. ఫ్రెండ్స్, మనమైతే కోరుట్లకి అయితే వచ్చేసినాం. కోరుట్లలో అయితే లైట్ చూడలేం. ఫ్రెండ్స్, కోరుట్ల. ఫ్రెండ్స్, ఇదైతే మన వేములవాడ పోయే రోడ్డు, వేములవాడ నంది అన్నట్టు కోరుట్లలో. నైట్ 11కి వెళ్ళింది బండి మనది. టైం వచ్చేసి 4 అవుతుంది. మహారాష్ట్ర. ఫ్రెండ్స్, మనమైతే ఇక్కడ జగిత్యాల చాయ్ తాగుతున్నాం. సహస్ర ఫ్యామిలీ దాబా. ఎక్కడ ఉన్నానో చూపిస్తా చూడులి. జగిత్యాల, జగిత్యాలే కదా ఇది? జగిత్యాల రౌండ్ అబౌట్ నుంచి కరీంనగర్ పోతున్నా. ఇదిగో. ఇక్కడ బంక్ HP. Okay friends, మన జగిత్యాల ఎవరైనా ఉంటే like, comment, like, share, subscribe చేయాలి, ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్, జగిత్యాల అయితే మంచి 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 ఉన్నది, మొత్తం పొగ పొగ ఉన్నది. మొత్తం పొగ పొగ ఉన్నది చూడు, మంచు ఘోరానికి ఘోరం మంచు లెక్కనే అనిపిస్తుంది, తెల్ల తెల్లగా. ఇక్కడ కరెంట్ కూడా మెల్లగా, ఎందుకంటే మంచు ఉన్నది కదా, మంచులా ఏం కనిపించదు. మెల్ల వెళ్ళిపో, మెల్ల వెళ్తే అయిపోతుంది. కనిపిస్తుంది మగ మగ లైట్ లైట్గా. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ మరి కరీంనగర్. ఆల్రెడీ మార్నింగ్ 4:20 అట్లా అవుతుంది, నైట్ 10:30కి వెళ్ళినాం. ఓకే ఫ్రెండ్స్, మరి ఫ్రెండ్స్, మనమైతే కొండగట్టు జంగలాలు ఉన్నాం. కొండగట్టు తెలుసా? కొండగట్టు జంగలాలు ఉన్నాం ఇప్పుడు. కరీంనగర్ పోయే రోడ్ ఇది. కరెక్ట్ 5:30 అవుతుంది ఇప్పుడు. నైట్ మొత్తం జర్నీ చేసినా ఎక్కువ రోడ్ల మీద ఎవ్వరు లేరు అసలు, ఖాళీ రోడ్డు ప్రశాంతంగా ఉంది.
ఫ్రెండ్స్, ముంగట ఒక డీసీఎం వాడు పోతుండు లంజోడుకు. ఆడు పొద్దున పొద్దున ఏం తాగిండేమో అని కుక్క మీకెళ్ళి ఎక్కిచ్చిండు లంజోడుకు. బస్సోడికి సైడ్ ఇస్తలే, నాకు సైడ్ ఇస్తలే. చూసినావా ఫాల్తు లంజోడుకున్నాడు. ఆడేసుట్లలా కరీంనగర్ రోడ్డు సైడు అటు మన ఒకటి ఏంది డీసీఎం పల్టీ పడ్డది ఆడేసుట్లలా. ఫ్రెండ్స్, మంచు అయితే ఘోరం పడ్డది,
చల్ల చల్లగా మంచు అయితే మస్తు పడ్డది కూల్గా.
ఫ్రెండ్స్, మనమైతే కరీంనగర్ బైపాస్ వచ్చేసినాం. ఫ్రెండ్స్, మేము ముంగడికి వెళ్ళి మలుపుకొని వచ్చినాం. చాలా రోజులైంది కదా, రోడ్డు మిస్ అయినాం. ఇంకొక బండి కూడా వస్తుంది. ఇటు సైడ్ పోవాలి, లెఫ్ట్ సైడ్, రామగుండం, హైదరాబాద్, వేములవాడ సైడ్ పోవాలన్నట్టు. మేము అటు ముంగడికి వెళ్ళిపోయినాం చక్కగా. ఎవరైనా బైపాస్ నుంచి వచ్చినప్పుడు లెఫ్ట్ సైడ్, ఓకేనా, రైట్ సైడ్ ఉంటుంది. ఫ్రెండ్స్, మనమైతే ఇక్కడ టిఫిన్ చేసేసినాం కరీంనగర్ బైపాస్ కాడ. ఆడ దొరకదంటే తిన్నా. మన బండి అయితే ముంగట ఆపిన, ముంగట ఆపేసి సైడ్కు తిన్నా. ఫ్రెండ్స్, టైం అయితే 8 అవుతుంది. ఇప్పుడు ఇంకా చేరుకోలే, ఇంకో గంట అర్ధ గంట అయితే చేరుకుంటా. ఇంకోసేపు అయితే చేరుకుంటా ఇక. టిఫిన్ చేసిన ముందు మెయిన్ టిఫిన్, ఎందుకంటే ఆడ దొరకదంట, ఇంకా మస్తు దూరం ఉన్నది. ఫ్రెండ్స్, వాటర్ అయితే కనిపిస్తున్నాయి, వాటర్, ప్యూర్ వాటర్. ఇక్కడ నుంచే ఫిల్టర్ అవుతాయి వాటరు. అవన్నీ అవి ఉన్నాయి చూడు మిషన్లు, అవే ఫిల్టర్ వేసేది. ఏ, అది ఫిల్టర్ కాదు, మన ఉసుకే వేసేది, ఉసుకే ఉసుకే రోడ్డు. ఫ్రెండ్స్, టోల్గేట్ అయితే వచ్చేసింది, సిద్దిపేట టోల్గేట్. టోల్గేట్ వచ్చేసింది. ఇంకా ఫ్యాక్టరీ వచ్చేసి ఒక 2 కిలోమీటర్లు ఇక. ఫ్రెండ్స్, మన సిద్దిపేట టోల్గేట్ అయితే చూడు, భలే ఉంది ఇక. బండ్లు పోయేటివి పోతున్నాయి. ఫ్రెండ్స్, టోల్గేట్ అయితే వచ్చేసింది, మనం ఎంటర్ అయ్యేది. బండ్లు అయితే చాలా ఉన్నాయి. హాయ్ ఫ్రెండ్స్, మనమైతే వచ్చేసినాము. మన నువ్వు వేరే కనిపిస్తున్నావు, నేనే కనిపించుకుంటున్నా కానీ. ఫ్రెండ్స్, మనకైతే ఒక 2-3 రోజులు అవుతుంది. నైట్ వెళ్ళినాము, నైట్ వచ్చినాము. ఈడనైతే ఫుల్ బండ్లు ఉన్నాయి, మొత్తం ఫుల్ అంటే ఫుల్. చూపిస్తా. టోల్గేట్ దాటిన తర్వాత ఇటు రైట్ సైడ్ ఉంటుంది. ఫ్రెండ్స్, బండ్లు అయితే గుద్దాలంటే ఫుల్ ఉన్నాయి. సోయలు ఇది ఖాళీ కావాలంటే ఒక 2-3 రోజులు అయితే టైం పడుతుంది. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాలి, సిద్దిపేట కరీంనగర్ వాళ్ళు అయితే. ఫ్రెండ్స్, మనమైతే ఈరోజు వచ్చినాము డ్యూటీకి. నైట్ మొత్తం జర్నీ చేసినాము, నైట్లో నడిపించిన. ఇక్కడికి వచ్చిన తర్వాత చూస్తే బండ్లు ఏమో గిన్ని ఉన్నాయి, మొత్తం ఒక 50 బండ్లు ఉన్నాయి. మొత్తం ఈ బండ్లన్నీ అయిపోయేదాకా 2-3 రోజులు పట్టేటట్టున్నది. ఇక తన 2-3 రోజులు అయితే ముఖం కట్టుకున్నాడు, ఇటే ఉన్నాడు డబ్బా. ఫ్రెండ్స్, మన బండి అయితే అటు బయట పెట్టినాము. ఇక వచ్చేసి ఎవరికైనా తెలిసి ఉంటే కామెంట్ చేయాలి. సిద్దిపేట రోడ్డు, కరీంనగర్ అన్నట్టు. ఇక్కడ ఫ్యాక్టరీ అన్నట్టు, సోయాబీన్ ఫ్యాక్టరీ. ఫ్రెండ్స్, అటు బండ్లు బాగున్నాయి, ఇటు బండ్లు బాగున్నాయి, ఇటు సైడ్ కూడా బండ్లు బాగున్నాయి. డంపర్లు పోతున్నాయి, కొత్త డంపర్లు ఉన్నాయి. మనకైతే 2-3 రోజులు అయితే టైం పడుతుంది. బండ్లు అయితే బాగున్నాయి. ఫ్రెండ్స్, బండ్లు అయితే చూడాలి, బాగున్నాయి. నేను కూడా రాపించిన, మనది 2-3 రోజులు టైం పడుతుంది. చూస్తున్నారా, మొత్తం లైనే. ఇంకా పండుకొని పండుకొని వచ్చినాడు, ఇంకా బండ్లు ఫుల్ ఉంటుండే. ఎన్ని రోజులు అవుతుందో మరి చూడాలా. ఓకే ఫ్రెండ్స్, మరి వీడియో సబ్స్క్రైబ్ చేయాలి, లైక్ చేయాలి, ఓకేనా ఫ్రెండ్స్. ఇదే ఫ్యాక్టరీ, తులసి ఇండస్ట్రీ ఏరియా, తులసి ఇండస్ట్రీ ఏరియాలో ఉంది చూడు, ఇది అదే.
సోయాబీన్ చింతగింజలు అవన్నీ ఉంటారు ఇక్కడ. ఫ్యాక్టరీ ఇదే. బండి అయితే ఇక్కడ పెట్టేసిన సైడ్కు. ఇంకా మస్తు బండ్లు ఉన్నాయి. ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు లోపలికి వచ్చినాం. క్యాంటీన్ ఉంటుంది. ఎంత పెద్ద ఉంది చూడు క్యాంటీన్, చాలా పెద్ద ఉన్నది. ఇక్కడనే అన్నం తినాలా. ఈ లోపల అదే ఫ్యాక్టరీ, అదే లోపల అనిపించింది చూడు ఫ్యాక్టరీ అదే అన్నట్టు. ఫ్రెండ్స్, ఫ్యాక్టరీ వచ్చేసి అదే లోపల కూడా అవి రెండు కనిపిస్తున్నాయి. అవి కొన్ని బండ్లు పోయినాయి, ఆల్రెడీ ఖాళీ అయిపోయినాయి. మనం వచ్చేసి రేపు మార్నింగ్ అయితే కావచ్చు. రేపు మార్నింగ్ మరి ఎప్పుడైతే తెలియదు. ఇలా మూడు నాలుగు రకాలు ఉన్నాయి. వడ్లు కొనుక్కున్నాడు, తౌడు, సోయాబీన్ కూడా కొనుక్కుంటాడు ఇక్కడ. ఫ్రెండ్స్, బండ్లు అయితే చాలా ఉన్నాయి. ఈ రోజు అయితే ఖాళీ చేయలేరు. చాలా అంటే చాలా బండ్లు ఉన్నాయి. రేపు మార్నింగ్ ఖాళీ అవుతుంది. రేపు ఆఫ్టర్నూన్ ఖాళీ అయిపోయిన తర్వాత మనము ఎటు అంటే ములుగు పోవాలా, ములుగు ఉస్కేకు. హాయ్ ఫ్రెండ్స్, అన్న వచ్చేసి మా ఊరే. చాలా రోజుల తర్వాత కలిసిండు. అన్న పేరు సతీష్. ఇక్కడ అంటే మన కరీంనగర్ సోయా వేసుకొచ్చినట్టు ఇక్కడ కలిసిన వాడే. లారీ డ్రైవర్. నేను వచ్చేసి లారీ, అన్న వచ్చేసి డీసీఎం, ఈయన వచ్చేసి భైంసా, ఈ అన్న కూడా బైన్సానే. మేము లోపల అన్నం తినడానికి పోతున్నాం. ఇక్కడ ఫుడ్ లేదు, లోపల పోయి ఫుడ్ తిని రావాలన్నట్టు. ఓకే ఫ్రెండ్స్, మరి వీడియోని అయితే లైక్ అయితే చేసుకో, సబ్స్క్రైబ్ కూడా చేయాలి. ఫ్రెండ్స్, లారీలు అయితే దిగినాం. ఇప్పుడైతే మనం అయితే లోపల పోయి చికెన్ లేకుంటే కూరగాయలు తీసుకోవాలా వంట చేసుకుని. చెల్లుమేడ ఊరి పేరు,
Siddipet Karimnagar road.
Siddipet Karimnagar road, Chellimeda ఊరి పేరు. ఇప్పుడు చికెన్ అయినా తీసుకోవాలా, కూరగాయలు అయినా తీసుకోవాలా?
Sunday కాబట్టి చికెన్
సండే చికెన్ అన్న చెప్తాను చికెన్ అని. ఫ్రెండ్స్, చికెన్ అయితే తీసుకున్నాము. ఒక దోశ చికెన్ తీసుకున్నాము. నైట్ ఒక పూట మందం, మళ్ళీ రేపు ఓలాలు వెళ్ళి పిక్కమన్నట్టు ఇప్పటి మందం. మళ్ళీ నాకు ముక్కరాలి నాకు ముక్కరాలి అని కూర్చోడుకుంటారు. ఫ్రెండ్స్, మేమైతే అన్నం అయితే అనుకున్నాం, అయిపోయింది. చికెన్ వండేస్తున్నాము. చికెన్ ఒకటి ఉంది, చికెన్ వండేసుకొని తినుడే ఇక. సతీష్ అన్న అయితే అంటున్నాడు. సతీష్ అన్న అయితే బాగా రోజులు కనిపించిండు. అసలు ఉన్నాడో లేడో అనుకున్నాను నేనైతే. ఈడనైతే భలే అనిపించిండు. లేదు, మా ఊళ్ళోనే బాగా రోజులే లేక అందుకోసమని 10 సంవత్సరాలు అవుతుంది అన్న లేక.
చిన్న ఉన్నారు.
ఇవాళ భలే నచ్చిన అన్న, ఇవాళ భలే నచ్చిన. నేనే మాట్లాడేసిన ఆయన గుర్తే పడతలే,
నేను ఎప్పుడు చేయలే మరి. అది మళ్ళీ పోలికలు మా సినిమాకి లెక్కున్న వరకు అంటే
గుర్తుపడిన.
చికెన్
ఫ్రెండ్స్, ఇగో తాల్పై చేసినాం. అన్ననైతే కలుపుతుండు. ఇక చికెన్ ఉంది. అన్న మీది ఎవరి? అన్న అయితే కామారెడ్డికి చూడు ఒకసారి. హాయ్ చెప్పు మనలకు. మనది అన్నదైతే ఇచ్చోడా. మేమైతే ఇక్కడ కలిసి ఉంటుంది. ఇక్కడ ఒకటే దగ్గర కలిసినాము, తోటపల్లి దగ్గర కలిసినాము. ఏం ఫ్యాక్టరీ? సోయాల ఫ్యాక్టరీ. ఇక్కడ కలిసినాము. అన్ననైతే సశా అన్న కూర వండుతుండు. నేను కూడా చాలా రోజుల తర్వాత కలిసిన.
అమ్మ
ఒక్క నిమిషం. సశా కూర వేసిండు చికెన్ అయితే.
పెద్ద కొట్టింది చిన్న కొట్టమంటే
ఏం కాదు.
ఆచార్య స్పెషల్ ఆచార్య
పెద్ద పెద్ద
ఈరోజు అయితే చికెన్ మేము కలిసినాం అనేసి చాలా రోజుల తర్వాత. ఏం సపోర్ట్ చేస్తలేం సశానా?
చికెన్ అయిపోయింది రమ్మని అందరినీ.
అప్పుడే
నిజాం ఫ్రెండ్స్, మేమైతే అప్పుడు చిన్న ఉన్నప్పుడు అన్ననైతే మస్తు లారీలు అనిపిస్తున్నాయి మా ఊళ్ళోనైతే.
ఇది అయిందా? సో మీ చేతిలో
ఇలా ఇది కలిపి
అయింది లోడ్ ఆల్రెడీ వచ్చేసాను.
ఏనా? అది ఎర్ర గరమైన టమాటా వేసేయాలి. ఎర్ర గరమైన వేసి వేసేస్తాను. ఉడికినాక ఏం చేసి అల్లం పసుపు వేద్దాం.
అయినా ఏమైంది?
తినాలు టోయిన్లు వాళ్ళు చనిపోతే మాట్లాడేసి బాగుపడ్డారు అనేసి అన్నారు.
సంపాదించేంత మళ్ళీ రేపు అయిపోతుందా?
మీరే హ్యాపీలంట అమ్మ దగ్గరగా చెప్పింది.
ఏర్పాటు చేయాలి.
ఏర్పాటు చేయలేదమ్మ.
ఆపినాక
ఏముండే
చెప్పినట్టు ఆపినాక అరే వాళ్ళు ఆపిన్లు అడిగిన చెప్పిండ్లు. ఫ్రెండ్స్ చికెన్ అయితే రెడీ అయిపోయింది. సూప్ పెట్టుకున్నాము అందరికి కావాలగా. సషన్ వండుతాడు, సషన్ చఫ అన్నాడు.
తప్పు.
అన్ననైతే మొత్తం అన్న కన్నా రీల్ చేస్తాను, ఇంకొక అయితే మొత్తం చాకు క్లీన్ చేస్తున్నాను. కూర అయితే రెడీ అయిపోయింది.
అయిపోయిందా?
సరసడే
నువ్వే నువ్వే టేస్ట్ చేయాలి.
మన పనికిరాని వస్తువు మన చేతికి.
ఫ్రెండ్స్ మనలో అయితే ఏంటో అన్న వచ్చేసి కామారెడ్డి, ఇంకొక అన్న వచ్చేసి అన్న మీదే ఊరే కమ్మర్పల్లి, కమ్మర్పల్లి. ఇంకొక అన్న వచ్చేసి మెట్పల్లి.
अरे भाई, मैं पंजाबी वाला है, पंजाब से आया मैं।
చచ్చన్న చూడు జోక్ చేస్తాడు, పంజాబ్ అని చెప్తాడు.
संदीप भाई, ये उसका वो गुजरात है, गुजरात से आया, वो पप्पू का है, पप्पू पप्पू पप्पू।
అన్న చికెన్ అండి, చికెన్ అయితే మస్తు ఉన్నది. ఓకే ఫ్రెండ్స్, మీరు ఏంటంటే మా వీడియోని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మేమైతే చాలా రోజుల తర్వాత కలిసినాము. ఓకేనా ఫ్రెండ్స్, మన తెలుగు ట్రావెలర్
ముందర కలుస్తాం దోస్త్ అందరికి. Good bye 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 bye, see you.
ఏమైనా చెప్పాలనుకుంటున్నా?
ఏ పని ఉంటుంది?
ఓకే ఫ్రెండ్స్, మన వీడియోని అయితే లైక్ షేర్ అయితే చేయాలి. ఫ్రెండ్స్ మనమైతే ఇప్పుడైతే మార్నింగ్ లేచినాక, మార్నింగ్ అయితే లేచిన తర్వాత తాళ్ళు అయితే తిప్పేసినాము. షాంపీలు అయితే చెక్ చేస్తారు. షాంపీలు చెక్ చేసిన తర్వాత బండి లోపలకి పంపిస్తారు అన్నట్టు. మొత్తం ఇక్కడ 2 డేస్ అయిపోయింది. ఇవాళ సాయంత్రం ఖాళీ అవుతాయి. ఇది వచ్చేసి మన అన్న వాళ్ళది నిర్మల్ బండి అన్నట్టు. ఇప్పుడు లోపల పోయి ఖాళీ చేస్తారు ఇక. షాంపీలు చెక్ చేసి బండి లోపల పంపిస్తారు అన్నట్టు ఇక. ఫ్రెండ్స్ మాల అయితే తీసుకుంటున్నాం షాంపీలకి, కాకనైతే తీసుకుంటున్నాం. ఇట్లా రావాలంటే మన అయితే ఇంకా సాయంత్రం అవుతుంది కావచ్చు. ఇది బండి వచ్చేసి 9వ బండి. మన రావాలంటే 10 సీరియల్ ఇది.
10, తొమ్మిదో బండి కాదు, 10.
ఇంకా మన రావాలంటే ఇంకా టైం వస్తుంది, సాయంత్రం అవుతుంది కావచ్చు.
అన్నం ఉన్నదా? నువ్వే మాట్లాడు.
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే టమాటాలు కట్టేసుకుంటున్నాము. టమాటా కర్రీ వండాలా. నిన్న నైట్ చికెన్ వండుకున్నాము, ఇప్పుడు వచ్చేసి టమాటాలు. ఇక లోడ్ వచ్చేసి టైం బాగా అవుతుంది. అంటే నిన్నటి బండ్లు పంపించిండ్రు. ఇవాళ బండి వచ్చేసి మనకు సాయంత్రం అవుతుంది.
ఇది అంబర పట్టు.
ఇక టమాటాలు అయితే పోస్తున్నాం మార్నింగ్. ఇక్కడైతే ఏం దొరుకుతలే మనకు, అందుకోసం మనమే వండుకోవాలా. ఈ ఫ్యాక్టరీ వచ్చేసి మన సోయాల ఫ్యాక్టరీ కరీంనగర్. ఇక్కడ ఏరియా పేరేంది?
చెల్లిమేడపల్లి, తోటపల్లి.
తోటపల్లి. ఇవన్నీ ఇక్కడ ఏం దొరికాయి, బయటకు వెళ్ళి తెచ్చుకోవాలి డ్రైవర్లు. వచ్చేటోళ్ళు ఎవరైనా ఉంటే మన వీడియో చూసేటోళ్ళు అయితే ఓకేనా. టమాటాలు అనుకుంటున్నాం, స్టవ్ గిన్నె తెచ్చుకోవాలి. ముందు ముందు చెప్తున్నా అన్నట్టు నేను, తర్వాత అన్న మీరు ఏం చెప్పలేరు వీడియోలలో అంటారని చెప్తున్నా. మర్చిపోకుండా తెచ్చుకోవాలి. టమాటాలు అంత ఏం దొరకాయి. 5 కిలోమీటర్లు నడుచుకుంటూ పోవాలి సిటీలో.
ఫ్రెండ్స్, మనమైతే మూడో రోజు అయితే బండి ఖాళీ అవుతుంది. ఆల్రెడీ కాంటా దగ్గరికి వచ్చేసిన. ఇక్కడ కాంటా పెట్టేసుకొని వెళ్ళిపోవుడే. కాంటాకు పేపర్ ఇచ్చేసి ఉంటే పేపర్ తీసుకున్నాడు. ఈ దీనిపైన కాంటా తీసుకొని రావాలా బండి. అట్లా లాస్ట్కి తీసుకుపోవాలా. ఫ్యాక్టరీ అనిపిస్తుంది చూడు, అలా ఖాళీ చేయాల. మూడొద్దులే మొత్తం 50 బండ్లు ఇవాళ ఖాళీ అవుతుంది బండి అయితే. ఫ్రెండ్స్, కాంటా మీకు అయితే ఎక్కించేసాము. ఆల్రెడీ వెయిట్ చూస్తున్నారు. వెయిట్ అయిపోగానే బండి ముంగట తీసుకొని వెళ్ళిపోవుడే. ఫ్రెండ్స్, అయిపోయింది. మన అయితే పేపర్ అయితే ఇచ్చిండ్రు వెయిట్ మిషన్ కాడ. పేపర్ తీసుకొని వెళ్ళిపోవుడే. బండి ఎక్కి బండి తీసుకొని పోవాలి. ఆల్రెడీ ఇక అయిపోయింది, వెళ్ళిపోవుడే. ఫ్రెండ్స్, వెయిట్ అయితే వేపించుకున్నాము, వెయిట్ అయిపోయింది ఆల్రెడీ. ఇప్పుడు మన లోడింగ్ పాయింట్ దగ్గరికి అయితే వెళ్ళిపోవాలా. ఆల్రెడీ లోపట్లోకి వచ్చేసినాం. ఇందులో చాలా ఉన్నాయి. మన తౌడు, కోళ్ళదాన, వడ్లు ఫుల్ ఉన్నాయి ఇక్కడ. ఇది ఆల్రెడీ లోపట్లోకి ఎంట్రీ అయిపోయినాం. సోయలు అటు ముంగాడికి అనుకుంటా సోయలు. అది అన్ని తౌడు, మక్కలు అన్నీ ఈడ జోకుతారు అన్నట్టు. ఫ్రెండ్స్, అటు లాస్ట్ అయితే ఉన్నది. అటు లాస్ట్ కనిపిస్తుంది చూడు గూడం, సోయలేదు అది అదే. అటు లాస్ట్కి అయితే పోవాలా. వాళ్ళ బండి ఉంది, ఆ బండి అదే, అలానే సోయలు. ఫ్రెండ్స్, మన అయితే ఇప్పుడైతే ఖాళీ అయిపోతుంది బండి. తాటిపత్రగా ఇప్పేసిన. చాలా అంటే చాలా కష్టం అయిపోయింది తాటిపత్ర ఇప్పుడు చేసుడికి. ఒక్కొనేగా చుక్కలు కనిపిస్తున్నాయి, చెమటలు ఎట్లా అవుతున్నాయి. ఆల్రెడీ మన బండి డోర్ ఇప్పేసిన, సంచులు తీస్తుండు. అయిపోతా, ఒక గంట సేపట్లాగిన అయిపోతా అన్నట్టు. ఫ్యాక్టరీ మొత్తం చూడు లేదు మొత్తం. ఫ్రెండ్స్, ఇది ఏంటంటే మనం తాటిపత్ర తాడు ఇప్పుడే చాలా కష్టము. మన బండి అయితే లోడింగ్ పాయింట్లో అయితే పెట్టేసినాము, ఖాళీ అయితే అయిపోతుంది. సతీష్ అన్న అనేది మొత్తం పత్రిపుతుండు, చెంబ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, మరి వీడియోని అయితే లైక్ షేర్ అయితే చేయాలి. ఇది ఒకటే, ఇక మళ్ళా తర్వాత నేను తీస్తా.